దీక్షా దివస్ సందర్భంగా హన్మకొండలోని కాలేజ్ సెంటర్లో జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ అమరవీరుల కాసేపు మౌనం వహించి అమరవీరుల స్తూపానికి పూలమాలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కాళోజీ నారాయణరావు గారి విగ్రహానికి పూలమాలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. నాటి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరులైనటువంటి అమరవీరులకు అందరూ కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. జై తెలంగాణ,
Phone.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.